ఓం నమో భగవతే వాసుదేవాయ. ధర్మరాజు గారు నారద మహర్షికి మయసభని చూపించి ఎలా ఉంది అంటే, ఆయన పరమసత్యమైన మాట మాట్లాడతాడు కాబట్టి ఇటువంటి సభని నేను ఎప్పుడూ చూడవలేదు ఇప్పటిదాకా అని చెప్పి చెప్పాడు. కాబట్టి ధర్మరాజా, ఈ మస మయసభ చాలా గొప్పగా ఉంది అన్న తర్వాత ధర్మరాజు అడిగారు, మీరు మిగిలిన సభల్ని కూడా అంటే ఇంద్రసభ, యమసభ, వరుణసభ, కుబేర సభ, బ్రహ్మసభ ఇవన్నీ కూడా చూశారు కదా, వాటి గురించి కూడా కాస్త చెప్పండి, నాకు వినాలనుంది అని అడిగాడు. దానికి మొట్టమొదటిగా నారద మహర్షి ఇంద్రసభ గురించి చెప్పడం మొదలుపెట్టాడు. నూరు యజ్ఞములు చేసినవాడు ఇంద్రుడు అవుతాడు. నూరు యజ్ఞములు చేసినవాడు ఇంద్రుడై కూర్చునే సభ కాబట్టి ఆ సభకి ఇంద్రసభ అని పేరు. ఆ సభ మేలిమి బంగారంతో గొప్ప గొప్ప రత్నాలతో తాపడం చేయబడి ఉంటుంది. మూడు లోకాలలో ఉండే సమస్త లక్ష్మీ వైభవం అంతా ఆ సభలో ప్రకాశిస్తూ ఉంటుంది. ఆ సభ అంత గొప్పది. అటువంటి సభను పొగడడం వేయి తలలు ఉన్న ఆదిశేషునకు కూడా సాధ్యం కాదు. ఆ సభలో ఇంద్రుడు కూర్చుని ఉండగా అది మిక్కిలి అందంగా ఉంటుంది. ఇప్పుడు నారద మహర్షి చెప్పేటటువంటి ఈ సభలన్నిటినీ కూడా ఆయన చెబుతున్నప్పుడు మనం ఊహగా ఊహించుకుంటూ చక్కగా మనం కూడా ఆ సభలని చూసి వచ్చినంత ఆనందాన్ని పొందుదాం. కాబట్టి ఆయన చెబుతున్నది కాస్త జాగ్రత్తగా విందాం. ఆయన అంటున్నారు, అక్కడ చిత్ర విచిత్రములైన వస్త్రాలు కట్టుకుని అనేకమైన రత్నాభరణాలను దాల్చినవాడై శచీదేవితో కలిసి సింహాసనం మీద దేవేంద్రుడు కూర్చుని ఉంటాడు. ఎన్నో లోకముల నుండి దివ్యమైన విమానాలలో ఇంద్రసభకు రావడానికి అధికారం కలిగిన వారు వస్తూ ఉంటారు. ఆ దివ్య విమానాలు అక్కడ దిగుతూ ఉంటాయి. అక్కడికి ఎందరో మహితాత్ములు వస్తారు. అటువంటి వాళ్ళందరూ వచ్చి నమస్కరించి సేవిస్తూ ఉంటే ఇంద్రుడు ఆ సభలో కొలువు తీర్చి ఉంటాడు. అప్సరోగుణముల నాట్యం చేస్తూ తమ కడగంటి చూపుతో దేవేంద్రుని వంక చూస్తూ ఉంటారు. ఆ అప్సరసల కడగంటి చూపులు పువ్వుల వలె ఉంటాయి. ఆ పువ్వులు ఇంద్రుడి పాదముల మీద వేశారా అన్నట్టుగా ఉంటాయి. ఇంద్రసభలోకి ప్రవేశించడానికి ఒక అర్హత అనేది ఉంది. అందులో ఎవరు వెళ్ళి కూర్చుంటారో తెలుసా? మనకి ఇతను ఉన్నాడు కదా అని నమ్ముకుని ఒక్కొక్కడు యుద్ధానికి పెడతాడు. అలా వెళ్ళడం అధర్మం. కాబట్టి అని తెలిసి అది తెలిసినప్పటికీ కూడా నన్ను వాడు నమ్ముకున్నాడు అనే ఒక్క కారణానికి ఆ రోజు కో ఆ రాజు కోసమని చెప్పి వెళ్ళి యుద్ధం చేసి మరణించిన వీర సైనికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నమ్మకాన్ని నిలబెట్టినందుకు ఇంద్రసభలోకి ప్రవేశించి కూర్చుంటారు. అంటే అర్థమైందండి? ఇప్పుడు మనకి ఒకళ్ళని నమ్ముకున్నాం, నమ్ముకుని యుద్ధానికి వెళ్ళారనుకోండి, అలా వెళ్ళకూడదు. ఒకళ్ళని నమ్ముకుని యుద్ధానికి వెళ్ళడం తప్పు. అయినప్పటికీ కూడా నన్ను వాడు నమ్ముకుని ఉన్నాడు కదా పాపం, అందుకని ఆ రాజు కోసం చెప్పి యుద్ధానికి వెళ్ళి నమ్ముకున్నాడు కదా అని చెప్పి ఆయన కోసం అని యుద్ధానికి వెళ్ళి మరణించిన వాడు ఇంద్రసభలో ప్రవేశించడానికి అర్హుడు. ఏ కులంలో వాడు జన్మించాడో ఆ కులంలో ఏ ధర్మాన్ని పాటించాలో ఆ ధర్మాన్ని తప్పకుండా చక్కగా పాటించిన వాడు ఎవడైతే ఉంటాడో అటువంటి వాడు శరీరం పడిపోయిన తర్వాత ఇంద్రసభలోకి ప్రవేశిస్తాడు. ప్రపంచవ్యాప్తంగా కీర్తి గడించిన వారు, మంచి పనుల చేత ప్రపంచవ్యాప్తంగా పేరు చెబితే గుర్తు పెట్టుకోగలిగినంత మహానుభావులు శరీరం విడిచిపెడితే ప్రపంచం ప్రపంచం అంతా అంత గొప్ప మహాత్ముడు వెళ్ళిపోయాడని అన్నం తినడం మానేయాలి. కాబట్టి అలా అనిపించుకున్నవాడు శరీరం పతనం అయిపోయిన తర్వాత ఇంద్రసభలో ప్రవేశిస్తాడు. ఎప్పుడూ ఇతరులకు ఉపకారం చెయ్యడమే తన జీవితంగా పెట్టుకుని బతికిన ఉన్నవాళ్ళు, ఎప్పుడూ పరోపకారం చేస్తూ బతికిన వాళ్ళు మరణానంతరం రోగం కానీ, ముసలితనం కానీ, మరణం కానీ, ఆకలి కానీ, దాహం కానీ ఏమీ లేకుండా వాళ్ళందరూ దేవరాజైన ఇంద్రుని సేవిస్తూ ఇంద్రసభలో ఉంటారు. ప్రపంచంలో మనం పురుషార్థాలుగా చెప్పుకునేటటువంటి ధర్మము, అర్థము, కామము పురుష స్వరూపాన్ని పొందుతాయి. అలా పొంది ఇంద్రసభలో ఇంద్రుడిని సేవిస్తూ ఉంటాయి. ధర్మం చేత, అర్థం చేత, కామం చేత ఆయన సేవించబడుతూ ఉంటాడు. బ్రాహ్మణులకు దక్షిణ ఇచ్చి చేయించిన యజ్ఞయాగాదులు పురుష రూపాన్ని ధరించి ఇంద్రుణ్ణి సేవిస్తూ ఉంటాయి. అంటే ఎక్కడైనా ఒకచోట బ్రాహ్మణులను నిమంత్రణం చేసి అలా అద్భుతంగా యాగాన్ని చేసి అక్కడ బ్రాహ్మణులకు సంభావన ఇచ్చి యజ్ఞం చేస్తే ఆ యజ్ఞం ఒక పురుష రూపాన్ని పొందుతుంది. అలా పురుష రూపాన్ని పొందిన యజ్ఞం ఇంద్రసభకు వెళ్ళి ఇంద్రుని సేవిస్తూ ఉంటుంది. దానిచేత ఇంద్రుడు సర్వకాలముల యందు వర్షం కురిపించి ఆ ప్రాంతాన్ని సస్యశ్యామలాన్ని చేస్తూ ఉంటాడు. లక్ష్మీదేవి విలాసములన్నీ ఇంద్రసభలో ఉంటాయి. అంటే ఇంద్రసభ అంత ఐశ్వర్యప్రదంగా ఉంటుందన్నమాట. చాలా గొప్ప గొప్ప యజ్ఞాలకు సంబంధించిన మంత్రుల మంత్రాల సంకలనం ఉంటుందో ఆ మంత్రతంత్రులన్నీ కూడా పురుష రూపాన్ని ధరించి ఇంద్రుని సేవిస్తూ ఉంటాయి. వీళ్ళందరూ సంతోషంతో ఇంద్రుని సేవిస్తూ ఉంటారు. ఇంద్రసభ అలా ఉంటుంది. ఇంద్రుని సభలో కూర్చునే కొంతమంది మహాత్ముల పేర్లు చెప్తాను, వినవలసింది ధర్మరాజా అని. ఇంద్రుని సభలో ఎప్పుడూ ఉండేవారు ఎవరో తెలుసా? గురువులైన శుక్రాచార్యుల వారు, బృహస్పతి ఇంద్రసభలో కూర్చుని ఉంటారు. అగ్ని కూర్చుని ఉంటాడు, చంద్రుడు కూర్చుని ఉంటాడు, అశ్వనీ దేవతలు కూర్చుని ఉంటారు, విశ్వదేవతలు కూర్చుని ఉంటారు, ధాత, మన్మధుడు, హరిశ్చంద్రుడు ఇంద్రసభలో కూర్చుని ఉంటారు. అలాగే ఇంత గొప్ప సభ ఇంకొకటి ఉంది, మయసభ కూడా అద్భుతంగా ఉంటుంది. మయసభ అంటే మనం యమలోకాన్ని ఊహ చేసుకోకూడదు. యమలోకంలో పాపం చేసిన వాళ్ళు బాధలు పడుతూ ఉంటారు. యమసభ అటువంటిది కాదు. యమసభ అంటే ధర్మసభ. యమధర్మరాజు ఎప్పుడూ ధర్మాధర్మాలను గురించి వివేచన చేస్తూ ఉంటాడు. యమధర్మరాజు గారు ధర్మాధర్మాలను గురించి చెప్పగలిగిన ప్రజ్ఞశాలులతో యమసభలో కూర్చుంటాడు. ధర్మసభను విశ్వకర్మ నిర్మించి ఉంటాడు.
దానిని శుద్ధమైన బంగారంతోనూ మణులతోనూ కట్టారు. ఆ సభలో ఎప్పుడూ లోకానికి సంబంధించిన ధర్మాధర్మ వివక్ష మీద చర్చలు జరుగుతూ ఉంటాయి. ఆ సభ పరమకాంతిమంతంగా ఉంటుంది. గొప్ప ధర్మాత్ములైన వారందరూ కూర్చుని అక్కడ చర్చ చేస్తూ ఉంటారు. యమసభలో అగస్త్య మహర్షి, మతంగ మహర్షి, పితృదేవతలు, యమకింకరులు, కాలచక్రము, యాగములు, దక్షిణ దిక్కున ఉండే లోకాలకు సంబంధించిన దేవతలు, ఉగ్రంగా తపస్సు చేసిన వారు, కృతవీర్యుడు, జనమేజయుడు, జనక మహారాజు, మీ నాన్నగారైనటువంటి పాండురాజు మున్నగ వారు కూర్చుని ఉంటారు అని చెప్పాడు. ఇక్కడ ధర్మరాజు గారు ఉలిక్కిపడ్డారు. మీ నాన్నగారు యమసభలో కూర్చుని ధర్మాధర్మములు చెబుతున్నారు అన్నాడు నారదుడు. హరిశ్చంద్రుడు ఇంద్రసభలో ఉన్నాడు, పాండురాజు గారు ధర్మసభలో ఉన్నారు. ఆయన బాధలు పడుతూ లేరు. ఆయన ధర్మసభలో ధర్మ నిర్ణయం చేలో కూర్చుని ఉన్నాడు. తర్వాత ఆయన పిల్లలు చేసిన వాటి వల్ల ఇంద్రసభకు వెళ్ళవచ్చు లేదా వెళ్ళకపోనవచ్చు. కాబట్టి నారద మహర్షి ఇంద్రసభను గురించి యమసభను గురించి అంతలా చెప్పారు. అందులోనూ మయసభ దీనికంటే అద్భుతంగా ఉంటుంది అని ఇంద్రసభ చెప్పగానే చెప్పాడు. కాబట్టి మయసభకి మిగిలిన సభలకి పోలికలు చెబుతూ చెప్పలేదు, దాని వీటికంటే అది చాలా బాగుంది అని చెప్పారు. ఇప్పుడు ఆయన ఇంద్రసభ యమసభ గురించి చెప్పాక వరుణ సభ గురించి చెప్తున్నాడు. ఒక్క మయసభను అడ్డుపెట్టి ఎన్ని సభలు వస్తున్నాయో చూడండి. అందుకనే ఇది సభాపర్వం అయ్యింది. ఈ వరుణ సభలో వరుణుడు ఎంతో సంతోషంగా విలాసంగా సింహాసనం మీద కూర్చుని ఉంటాడు. వరుణుడు ఎవరండి? వరుణుడు జలాధిదేవత. వరుణుడికి నమస్కారం చేసిన, వరుణ సభ గురించి విన్న పుత్ర పౌత్రాభివృద్ధి కలుగుతుంది. యమధర్మరాజు గారి సభ గురించి వింటే ఆయుష్ పెరుగుతుంది. వరుణుడి గురించి వింటే సంతానం కలుగుతుంది, సంతానం నిలబడుతుంది, వంశం వృద్ధిలోకి వస్తుంది. ఆ వరుణుడు కూర్చుని ఉండగా ఈ భూమండలానికి నాలుగు దిక్కులా ఉన్న నాలుగు సముద్రాలు పురుష రూపాన్ని ధరించి వచ్చి ఆయనను సేవిస్తూ ఉంటాయి. చాలా భక్తితో కాళింది, నర్మదా, గంగా, గోదావరి, విదిశ, విపాస, కావేరి, కృష్ణవేణి, సరస్వతి, పెన్న, ఐరావతి మున్నగు ప్రసిద్ధములైన నదులు వింజామరలు వేసి సేవిస్తూ ఉంటాయి. నది పేరు వినినా, నది పేరు చెప్పినా, నదిని స్మరించిన స్నాన ఫలితాలను ఇస్తారండి. అందుకే నదులు స్మరణ మాత్రం చేత స్నాన ఫలితాలను ఇస్తాయి, పాపాలను పోగొడతాయి, కోరికలను తీరుస్తాయి. అంత శక్తివంతమైన ఈ నదులు స్త్రీ రూప స్వరూపాన్ని ధరించి వచ్చి చామరం వేస్తూ వరుణుడిని సేవిస్తూ ఉంటాయి. అందుకనే చూడండి, శుభతిథుల్లోనూ మనం స్నానం చేస్తూ ఉంటాను అనుకోండి, గంగే చ యమునే చైవ నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురే అనుకుంటూ ఉంటాం. అప్పుడు ఆ గంగా, యమున, సరస్వతి, గోదావరి, కృష్ణ ఈ నదులన్నీ కూడా మనం స్నానం చేసే నీళ్ళలో కలిసి ఉంటాయి. గంగే చ యమునే చైవ అనుకుంటూ స్నానం చేయాలని ఎందుకు చెప్తారు? తలమించి చేసినప్పుడు ఆ నదులలో స్నానం చేసిన ఫలితాన్ని మనం పొందగలుగుతాం కాబట్టి. కాబట్టి ఏదైనా ఒక పవిత్ర నదీ ప్రవాహం, జీవనది ఉన్న చోట పది మంది అందులో స్నానం చేసి సంధ్యావందనం చేసుకోవడానికి చక్కగా అరుగులతో కూడిన స్నానఘట్టాలను ఎవరు నిర్మాణం చేస్తారో వారిని వారి శరీరం పడిపోయిన తర్వాత వరుణలోకానికి పంపిస్తారు. పై నదులన్నీ వరుణుని సేవిస్తూ ఉండగా అతడు చక్కగా సభలో కూర్చుంటాడు. దిక్కులన్నీ కూడా పురుష స్వరూపాన్ని ధరించి వరుణుడిని సేవిస్తూ ఉంటాయి. అలాగే సరస్సులు, తటాకాలు, చెరువులు, వీటితో పాటుగా భూమి, వీటితో పాటుగా నీటిలో ఉండే మకర, కూర్మ, సించుమారాలు, సించుమారాలంటే నీటి కోతులని ఉంటాయి కొన్ని. అటువంటి జలాచరాలు ఏవైతే ఉన్నాయో అవి భూమి మీద తిరిగే సింహము, శరమృగము వరుణుడిని సేవిస్తూ ఉంటాయి. వీటితో పాటుగా శరభము గరుడు పక్షి రెక్కలతో ఉండి ముందుకి మృగ శరీరంతో ఉంటుంది. అది సింహాన్ని కూడా చంపేస్తుంది. అది సింహాన్ని చంపి తింటుంది. శరభమృగం కన్నా గొప్పది ఇంక లేదు అని చెప్తూ ఉంటారు. అందుకే పరమశివు శివుడికి శరభేశ్వరుడు అనే పేరుంది. అంటే శివుణ్ణి మించిన వాడు ఎవ్వరూ లేరు. శివుడొక్కడే శరభ అనే పేరు ఉంది. శరభేశ్వరుడికి అనేది శివస్వరూపం. శరభేశ్వరుని చూడడం రెండే రెండు చోట్ల సాధ్యమవుతుంది. అవి ఎక్కడో తెలుసా అండి? ఇప్పటి వరకు మీరు వెళ్ళి ఉంటే ఆ క్షేత్రాలలో చూసే ఉంటారు, లేదా ఇక ముందు పెడితే తప్పకుండా అవి చూడండి. చిదంబర క్షేత్రంలో నటరాజస్వామి ఉంటారు. ఆ నటరాజస్వామి వారి దగ్గరే ఆనంద తాండవ సభ జరిగింది. తాండవంలో ఎవరు గొప్ప అని కాళికాదేవి ఆయన ఇద్దరూ కూడా తాండవం చేశారు. ఏది శివుడు చేస్తే కాళికాదేవి అది చేసింది. విష్ణుమూర్తి న్యాయ నిర్ణేత నిర్ణేతగా అక్కడ కూర్చుని ఉంటాడు. చివరకు అక్కడ పరమశివుడికి విసుగు వచ్చేసింది. తానేం చేస్తే కాళికాదేవి అది చేసేస్తోందని శివుడికి ఆగ్రహం వచ్చి ఒకసారి తన కాలు పైకెత్తి నిలబడ్డాడు. అప్పుడు ఒంటికాలివానిలా ఉన్నాడు. ఆ మూర్తిని ఊర్ధ్వతాండవమూర్తి అంటారు. ఒక కాలు పైకెత్తి నిలబెట్టి మరొక కాలు మీద నిలబడ్డాడు ఆయన. కానీ స్త్రీ సహజమైన మర్యాద చేత కాలు అలా పైకెత్తకూడదు. అసలు కాలు మీద కాలు వేసుకునే కూర్చోకూడదు స్త్రీ, అందరిలోనూ ఉండగా అవనండి, ఒంటరిగా ఉన్నా కానివ్వండి. కాబట్టి ఇప్పుడు కాళికాదేవి సిగ్గుపడి అలా నిలబడిపోయింది. అప్పుడు శివుడు నటరాజు అయ్యాడు. అంటే శివుడు గెలిచాడు. శివుడు నటరాజు అని విష్ణువు నిర్ణయం చేస్తే అది నటరాజ సభ అయింది. అక్కడ ఇప్పటికీ కూడా ప్రతిరోజు ప్రదోష వేళలో శివుడు ప్రత్యేకంగా ఇద్దరి కోసం అక్కడ తాండవం చేస్తూ ఉండే ఉంటాడు. వాళ్లే ఆయన పక్కన నిలబడి ఉంటారు. ఒక ఆయన మృగస్వరూపంతో ఉంటాడు. ఆయన పేరు వ్యాఘ్రపాదుడు. ఆయనకి పులిముఖం ఉండి కింద నరశరీరం ఉంటుంది. రెండవ ఆయన పతంజలి. పతంజలి ఆయన ముఖం నరముఖం ఉంటుంది పైన, కింద పాము శరీరం ఉంటుంది. వీళ్ళిద్దరూ అటు ఇటు నిలబడి చూస్తూ ఉంటే శివుడు ఆనంద తాండవం చేస్తాడు. అందుకే దానికి చిత్ సభ లేకపోతే ఆనంద తాండవ సభ అని పేరు ఉంటుంది. మార్గశీర్ష మాసంలో నక్షత్రం ఉండగా తెల్లవారుజామున మూడున్నర నాలుగు గంటల మధ్యలో అక్కడ శివలింగానికి అభిషేకం చేస్తారండి. అది చూస్తే చాలు మనసులు చల్లబడతాయి, భూమి చల్లబడుతుంది. ప్రతి గ్రామంలో మార్గశిర మార్గశీర్ష మాస ఆర్ధ నక్షత్రంలో తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో శివాలయంలో అభిషేకం జరిగి తీరాలండి. ఎంత కష్టంలో ఉన్నవారైనా వేడి తగ్గి శివలింగం చల్లబడినట్టు చల్లబడతారని ప్రత్యేకంగా అభిషేకం చూడడానికి చాలామంది పెడతారు. వేడి తగ్గి చల్లబడడం అంటే మనం ఒంట్లో ఉండేటటువంటి వేడిపోయి ఏదో చల్లగా అయిపోతామని కాదు, మనకుండేటటువంటి బాధ పోయి మనస్సు ప్రశాంతంగా చల్లగా హాయిగా ఉంటుందన్నమాట. కాబట్టి చాలామంది ఈ అభిషేకం చెయ్యాలి. ప్రతి శివాలయంలో చాలామంది ఈ అభిషేకం చూడడానికి వెళ్ళాలి అందరూ కూడా. కాబట్టి ఆర్ధాభిషేకం అనేది ఒక ప్రత్యేకమైన అభిషేక క్రతువు. అక్కడికి వెళ్ళి మనం చూస్తానంటే శరభమృగం కనబడదు. అక్కడ ఉన్న అర్చక స్వామిని, అయ్యా మాకు ఒక్కసారి శరభేశ్వరుని చూపించండి అని అడగాలి. అప్పుడు ఆయన పక్కనే ఉన్న గది తాళం తీసి చూడమంటాడు. అక్కడ ఉన్న శరభేశ్వరుని చూస్తే మనం ఉలికి పడతామండి. ఆయన అంత పెద్దగా గరుడు పక్షి ముఖంతో ఉంటాడు, అద్భుతమైన మూర్తి. మళ్ళీ కుండలేశ్వర దేవాలయం విమానం మీద ఆ శరభేశ్వరుని మూర్తి ఉంటుంది. ఆ శరభేశ్వరుడు రెండు చోట్ల కనబడుతూ ఉంటాడు. అటువంటి శరభం వరుణ సభలో నిలబడి పురుష స్వరూపంతో వరుణుడిని సేవిస్తూ ఉంటుంది. ఈ భూమి మీద తిరిగేవి, నీటిలో తిరిగేవి, నదులు, సరస్సులు, తటాకాలు, చెరువులు, సముద్రాలు ఇవన్నీ కూడా వరుణ సభలో వరుణుణ్ణి సేవిస్తూ ఉంటాయి. ఆ సభలో ఎప్పుడూ వాసుకి, ఐరావతుడు, ప్రహ్లాదుడు, విరోచనుడు, బలిచక్రవర్తి, నరకుడు, నముచి. నముచి అంటే మయసభను నిర్మాణం చేసిన మయుడికి అన్నగారు ఆ సభలో ఉంటారు. కాబట్టి ఆ వరుణ సభ అంత గొప్పది. కాబట్టి ఆ వరుణ సభ గురించి మనందరం విన్నాం. ఇంకా వినని వాళ్ళు కూడా ఎవరైనా విన్నా చదివినా చాలండి, సంతానం అభివృద్ధి చెందుతుంది, వంశం అభివృద్ధి చెందుతుంది, సకల ఐశ్వర్యాలు పొందుతారు, అన్ని రోగాలు పోతాయి. కాబట్టి వరుణ సభ విన్నంత మాత్రం చేత అంత గొప్ప ఫలితాన్ని ఇస్తూ ఉంటుంది. ఆ తర్వాత నారద మహర్షి కుబేర సభ గురించి చెప్పారు. కుబేర సభలో కుబేరుడు పరమానందంతో ఉంటాడు. ఆయన దేవతా పుష్పాల నుండి వచ్చే సువాసనను ఆఘ్రాణిస్తూ పిల్లతెమరలు వంటికి తగులుతూ ఉంటే కుబేరుడు ఆ సభలో ఎంతో ఆనందంగా కూర్చుని ఉంటాడు. ఆ సభలో ఒక గొప్పతనం ఉంది.
సభ ఎవరిదండి? కుబేరుడిది. ఆ సభలో కుబేరుడు పక్కన ఒక ఆసనం వేసుకుని శివుడు కూర్చుని ఉంటాడు. కుబేరుడికి స్నేహితుడైన కారణం చేత ఆయన దిగి వచ్చి అక్కడ కూర్చుంటాడు. ఆయన కుబేర సభలో అక్కడ ఎందుకు కూర్చుంటాడో తెలుసా అండి? కుబేరుడు అంటే అంత ప్రీతి ఆయనకి. సమస్త దేవతల కిరీటముల కాంతులు పడేటట్టుగా తన పాదాలకు నమస్కరించబడేవాడు ఎడమ తొడ మీద పార్వతీదేవిని కూర్చోబెట్టుకుని తన చేతిని చుట్టూ తిప్పి దగ్గరగా పార్వతీదేవిని హత్తుకుని పట్టుకుని ఉన్నాడు. వాసుకి వంటి పెద్ద పెద్ద సర్పాలను ఆభరణాలుగా వేసుకుని ఉన్నవాడు అయినటువంటి పరమశివుడు కుబేరుడి పక్కన వేరొక ప్రత్యేక ఆసనంలో కూర్చుని ఉంటాడు. పరమశివుడు అంతటి వాడు కుబేరుడికి స్నేహితుడై ఎప్పుడూ అక్కడ కూర్చుని ఉంటాడు అంటే దానికి కుబేరుడు ఎప్పుడూ పరమ సంతోషంతో ఉంటాడు. శివుడు మన్మధుడిని కాల్చాడు, యమధర్మరాజుని తన్నాడు. అటువంటి వాడు కుబేరుని పక్కన కూర్చుని ఉంటాడు. పదునైన ఆయుధాలను పట్టుకున్న కొన్ని కోట్ల భూతగణములను ఆయన చుట్టూ పరివేష్టించి నిలబడి ఉంటాయి. శివుడు అక్కడ ఉన్నందుకు వాళ్ళు కూడా అక్కడ ఉంటారు. అసలు ఆ సభలోకి వెడితే పార్వతీ సమేతుడైన శివుని దర్శనం లభిస్తుంది. అందులో ఒక గమ్మత్తుంది. పార్వతీదేవి శివుని ఎడమ తొడ మీద కూర్చుని ఉండగా శివుడు కనులు తెరిచి ప్రహృష్ట హృదయంతో పరమ సంతోషంతో తన చేతిని ఆమె చుట్టూ వేసుకుని ఆమె స్తనములు తన వక్షస్థలానికి నొక్కుకునేటంత దగ్గరగా తీసుకుని కూర్చుంటాడు. అలా కూర్చున్న పరమశివుడి గురించి విన్నా, అటువంటి మూర్తిని చూసినా ఉత్తర క్షణంలో కోరికలు తీరుతాయి. అటువంటి వాడై పరమశివుడు కుబేర సభలో కూర్చుని ఉంటాడు. అందుకని కుబేరుడు ఎప్పుడూ ఆనందంగా ఉంటాడు. అక్కడ యక్షులందరూ ఆయనను సేవిస్తూ ఉంటారు. శంఖనిధి, పద్మనిధి మున్నగు నవనిధులు ఆయనను సేవిస్తూ ఉంటాయి. ఐశ్వర్యం అంతా అక్కడే ఉంటుంది. ఇవి కుబేర సభ విశేషాలు. తర్వాత నారదుడు చతుర్ముఖ బ్రహ్మగారి సభ గురించి ధర్మరాజుకు వివరించాడు. నారదుడు ధర్మరాజుని ధర్మరాజుకి చతుర్ముఖ బ్రహ్మగారి సభ గురించి చెబుతూ, దళిత విరోధి ఇట్టిదని దాని తెరంగరంగ గంగ బ్రహ్మకుంగొలదియే తా నవజన్మ అసగోచర అద్భుత రూప మీ వియత్త అనుమత్తము కంబమొక్కటియు తాల్పగా సుస్థిరమై నిజ ప్రభావాలు వెలుగు వెలిగించుచుండ శశివారిజ మిత్రుల మండలంబులన్ అన్నారు. దళత విరోధి అన్నారు ధర్మరాజుని నారదుల వారు. దళత విరోధి అంటే అణిచివేయబడిన శత్రువులు కలవాడా అని అర్థం. నేను ధర్మరాజుకి శత్రువుని అని చెప్పుకోగలిగిన వాడు ఎవ్వడూ లేడు. ధర్మరాజు గారు అంటే అంత భయం. పక్కన తమ్ముళ్ళు అటువంటి మహావీరులు. శత్రువు ఉన్నవాడు లేనివాడా? నీ ధర్మం చేత శత్రువులను అణిచివేశావు. అసలు బ్రహ్మసభ ఇలా ఉంటుంది అని చెప్పడానికి ఆ బ్రహ్మగారికే సాధ్యం కాదు. ఎప్పుడూ నాలుగు ముఖాలతో నాలుగు వేదాలు చెప్పే బ్రహ్మగారే తన సభ గురించి చెప్పమంటే చెప్పలేడు. బ్రహ్మసభ అంత గొప్పగా ఉంటుంది. అది వాక్కుల చేత మనస్సు చేత కూడా చెప్పడానికి వీలు కాదు. ఆ సభను మనస్సులో కూడా భావన చేయలేం. ఆ సభ అంత గొప్పది. ఆకాశం అనే దానికి ఒక స్తంభమై అది సూర్యచంద్ర మండలాలను ప్రకాశింపజేస్తూ ఉంటుంది. గొప్ప విశేషాన్ని పొందినవాడు మాత్రమే బ్రహ్మగారి సభలో కూర్చుని ఉంటాడు. అందులో మనువు, అత్రి మహర్షి, మరీచి, సూర్యభగవానుడు, చంద్రభగవానుడు, సమస్త గ్రహాలు, సమస్త నక్షత్ర మండలాలు, దేవగణములు, వసువులు, రుద్రులు, సిద్ధులు, సాధ్యులు, మహామునులు మొదలగున వారు కూర్చుని ఉంటారు. నాలుగు వేదములు, పురాణములు, ఇతిహాసములు పురుష రూపాన్ని ధరించి కూర్చుంటాయి. మహాభారతం కూడా పురుష రూపాన్ని ధరించి బ్రహ్మగారి సభలో కూర్చుని ఉంటుంది. ఇవన్నీ కూడా చతుర్ముఖ బ్రహ్మగారిని సేవిస్తూ ఉంటాయి. అవి అలా సేవిస్తూ ఉండగా సరస్వతీదేవి వీణానాదం చేస్తూ ఉంటే ఆ వీణానాదాన్ని వింటూ నాలుగు ముఖాలతో వేదాన్ని చెబుతూ సృష్టి కార్యం చేస్తూ మహానుభావుడైన చతుర్ముఖ బ్రహ్మగారు లోకాలకన్నిటికీ పెద్దవాడై పద్మమునందు కూర్చున్నవాడై సృష్టి చేస్తూ ఉంటాడు. ఈ సభలో ఇంతమంది మహానుభావులు కూర్చుని ఉంటారు. అది అంత గొప్ప సభ అని నారద మహర్షి బ్రహ్మసభ గురించి ధర్మరాజు గారికి చెప్పాడు. ఇప్పుడు నారద మహర్షి చెప్పినటువంటి ఇంద్రసభ, మయసభ, వరుణసభ, కుబేర సభ, బ్రహ్మసభ ఇవన్నీ కూడా మనం విన్నాం. విన్నందువల్ల కలిగేటటువంటి ఫలశ్రుతిని కూడా ఇందులో చెప్పేశారు. కాబట్టి ఎటువంటివి ఇంద్రసభ విన్నందువల్ల మనకి ఐశ్వర్యం, యమసభ వల్ల అది విన్నందువల్ల మనకి ఎటువంటి ఆపదలు రాకుండా ఉండడం, వరుణ సభ వల్ల వంశాభివృద్ధి, కుబేర సభ వల్ల మళ్ళీ ఐశ్వర్యం, పార్వతీ పరమేశ్వరుల దర్శనం, బ్రహ్మసభ వల్ల మనకి సృష్టి చేస్తూ ఉంటాడు. కాబట్టి అంత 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 గొప్ప గొప్ప వాళ్ళందరూ కూడా, అంటే మొత్తం ఇంచుమించుగా అందరూ అక్కడే ఉంటారు. అందులోనూ మహాభారతం కూడా బ్రహ్మసభలోనే ఉంటుంది. అటువంటి బ్రహ్మసభలో ఉండేటటువంటి మహాభారతాన్ని మనం చదువుతున్నాం, వింటున్నాం కాబట్టి ఆయన యొక్క అనుగ్రహం మనకి ఎప్పుడూ ఉంటుంది అని నారద మహర్షి చెప్పినటువంటి సభల గురించి మనకు తెలుసుకున్నాం. కాబట్టి ఈ సభలన్నిటిని గురించి చెప్పిన తర్వాత నారద మహర్షి ధర్మరాజుతో చెప్పిన తర్వాత ఆయన ఇంకా ధర్మరాజు గారికి ఏ విషయాల గురించి చెప్పారు, ప్రత్యేకంగా ఎవరి గురించి చెప్పాడు అనే విషయాలన్నింటినీ కూడా మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.